రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నా ఏ సినిమా ఎప్పుడు పూర్తవుతుందో స్పష్టత లేకపోవడం అభిమానుల్లో కలవరాన్ని కలిగిస్తోంది. రాజాసాబ్, ఫౌజీ, స్పిరిట్, సలార్ టూ, కల్కి టూ, ప్రశాంత్ వర్మ సినిమా ఇలా దాదాపు ఏడు సినిమాలు ప్రభాస్ లైనప్లో ఉన్నాయి. కానీ వీటిలో ఏది ముందు పూర్తవుతుంది, ఏది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనే విషయాల్లో ఇప్పటికీ స్పష్టత లేకపోవడంతో ఫ్యాన్స్లోనూ గందరగోళం ఏర్పడింది. మారుతితో చేస్తున్న రాజాసాబ్ ఎప్పటినుంచో షూటింగ్లో ఉన్నా ఇప్పటి వరకు ఒక్క అప్డేట్ కూడా బయటకు రాలేదు. పక్కా కమర్షియల్ డ్రామాగా ఉండబోయే ఈ సినిమా పూర్తయ్యే దిశగా ప్రభాస్ ముందుకెళ్తున్నాడు. అదే సమయంలో హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ అనే మిలిటరీ డ్రామా కూడా సెట్స్ పై ఉంది. ఈ రెండు ప్రాజెక్ట్స్ లో కూడా షూటింగ్ ప్రోగ్రెస్ స్లోగానే సాగుతోందన్న టాక్ వినిపిస్తోంది. దీనివల్ల సందీప్ రెడ్డి వంగ సినిమా స్పిరిట్ కు తీవ్ర అన్యాయం జరుగుతోంది. వాస్తవానికి పవర్ఫుల్ యాక్షన్ డ్రామా స్పిరిట్ గతేడాది మొదలై ఉండాల్సిందే. కానీ ఇప్పటికీ సినిమాకు సంబంధించిన ప్రారంభ తేదీ ఖరారు కాలేదు. ఒకవేళ ఇది ఇంకా ఆలస్యమైతే వంగ మరో ప్రాజెక్టుకి మకాం మార్చే ప్రమాదం ఉందని ఫిలిం నగర్ టాక్. వంగ తన స్క్రిప్ట్లు ముందుగానే సిద్ధం చేసుకుని షెడ్యూల్స్ కు పూర్తి కట్టుబాటుతో పనిచేసే డైరెక్టర్గా పేరున్నాడు. దీనికి తగ్గట్టే గత ఏడాది కాలంగా ప్రీ ప్రొడక్షన్ పనులతో పాటు మ్యూజిక్ వర్క్స్ ని కూడా పూర్తి చేసే పనిలో ఉన్నాడు సందీప్. అందుకే ప్రభాస్ వైపు నుండి సరైన స్పష్టత లేకపోతే వేరే స్టార్తో సినిమాకు రెడీ అయ్యే ఆలోచనలో ఉన్నాడట. వాస్తవానికి వంగ స్పిరిట్ కోసం ప్రభాస్ నుంచి ఏడాది షెడ్యూల్ అడిగాడని తెలుస్తోంది. నిజానికి ప్రభాస్ కూడా అందుకు సిద్ధంగా ఉన్నా రాజాసాబ్ పూర్తయ్యేసరికి మరో సంక్రాంతి కూడా వచ్చేట్టుంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ప్రభాస్ డిసెంబర్ వరకు రాజాసాబ్ పనుల్లోనే ఉండేట్టు తెలుస్తోంది. దీనివల్ల స్పిరిట్ మరింత ఆలస్యమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. దీంతో ప్రభాస్ ఇప్పుడు ఒప్పుకున్న మిగిలిన అన్ని ప్రాజెక్ట్స్ పైన ఈ ప్రభావం పడుతుందేమోనని ఆయన ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. దీనివల్ల ఆ ప్రాజెక్ట్స్ ను సమర్థవంతంగా పూర్తి చేస్తాడా లేదా అని టెన్షన్ పడుతున్నారు.
పేదవాడి పక్షాన నిలబడతాం, ప్రజా గొంతుకై నినదిస్తాం. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్, తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీ. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి.